నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి Jayaho Success Mantra కార్యక్రమానికి ప్రముఖ సీనియర్ సైకాలజిస్ట్ M A Kareem గారు మనతో పాటు ఉన్నారు. మరి ఇవాల్టి టాపిక్ సుఖనిద్ర అంటే గాఢ నిద్ర. మరి ఈ సుఖనిద్ర ఏ విధంగా వస్తుంది, అలాగే ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితంలో నిద్రలేమితో చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ఎటువంటి టెక్నిక్స్తో సుఖనిద్ర వస్తుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే కరీం గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఫైన్ ఫైన్ అండి. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా.
గుడ్.
సో ప్రజెంట్ ఉన్న జనరేషన్ కానివ్వండి, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ప్రతి ఒక్కరికి నిద్ర చాలా కరువు అవుతుంది అని చెప్పుకోవచ్చు.
అవును.
అసలు ఈ సుఖనిద్ర అంటే ఏంటి, నిద్ర రావడానికి ఎటువంటి టెక్నిక్స్ ఉంటాయి?
యాక్చువల్‌గా నిద్ర అనేది మనకొక వరం లాంటిది. ఈ రోజులలో ఆ వరం దొరకడం అనేది చాలా కష్టమైపోతుంది. ఎక్కడ దొరుకుతుంది ఆ వరం అని చెప్పేసి కూడా మనం వెతుకుతా ఉంటున్నాం కానీ ఆ వరము చాలామందికి లభ్యం కాదు. దానికి ప్రధాన కారణం ఏందంటే ఇప్పుడు ఉరుకుల పరుగుల జీవితంలో మీరు అన్నారు చూడండి. అది నిజంగానే ఆహ్, ఏ ప్రతి ఒక్కరూ ఏ పనిలో చేస్తున్నారో దానిలో ఆతృతతో చేస్తున్నారు. ఫాస్ట్‌గా చేస్తున్నారు. సో, అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ నిద్ర, గాఢ నిద్ర, సుఖ నిద్ర, కొంతమందికి నిద్రలేమి, తర్వాత ఆహ్, ఈ సమస్యలతో నిద్రలేమి సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. అతి నిద్రతో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాము స్పెషల్లీ ఈ ఎగ్జామినేషన్ టైం వచ్చేసరికి పిల్లలకు నిద్ర అనేది కరువైపోతుంది. అర్ధరాత్రుల వరకు వాళ్ళు చదువుతా ఉంటారు. పన్నెండు, ఒంటి గంట వరకు. పిల్లలు పది పడుకుంటా ఉంటే తల్లిదండ్రులు అంటారు, "ఏయ్! పది అయితుంది, రేపు ఎగ్జామ్ ఉంది, ఎందుకు పడుకు పది గంటలకు పడుకుంటావా? లే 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 లే" అని చెప్పేసి ఆహ్, అట్లా కూడా పిల్లలకు చదివిపిస్తా ఉంటారు. పన్నెండు, ఒంటి గంట వరకు. అక్కడ బుక్ ముట్టుకొని ఆ బుక్ ఎదురుగా ఉంటుంది. కునుకుపాటు తీస్తా ఉంటాడు. సో, నైట్‌లో ఆహ్, అర్ధరాత్రి వరకు చదువుకొని ఉండేసరికి రేపు మార్నింగ్ జరిగే ఎగ్జామ్‌లో వాడికి నిద్రొస్తుంది. ఎప్పుడు నిద్ర కరువవుతుందో పిల్లలకు ఆహ్, మన జ్ఞాపక శక్తి తగ్గుతుంది. జ్ఞాపక శక్తికి, నిద్రకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరి దగ్గర ఎవరికైతే నిద్ర సరిగా ఉండదో వాళ్ళకి మతిమరుపు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని మనకు సైంటిఫిక్‌గా రుజువు అవుతున్నాయండి.
సో ముఖ్యంగా పిల్లల విషయానికి వద్దాం. నిద్ర అనేది చాలామంది పిల్లలు నిద్రలో ఉలిక్కి పడుతూ ఉంటా ఉంటా అంటారు.
ఓకే. ఓకే.
మెలకువ తొందరగా ఎక్కువ తొందరగా మెలకువలు వస్తూ ఉంటాయి అంటారు.
అవును.
సో ఎందుకంటారు ప్రాపర్గా ఎందుకు నిద్ర లే నిద్ర లేకపోవడం వాళ్ళకి?
ఓకే. ఇప్పుడు మన చిన్న పిల్లలు చూస్తుంటే వాళ్ళకు దాదాపుగా పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది గంటలు పసిపాపలు నిద్రపోయే వాళ్ళుంటారు. చిన్నపిల్లలు. వాళ్ళ నిద్ర అంత అవసరం, పడుకుంటా ఉంటారు. యెస్. తర్వాత కొంచెం మనం స్కూల్ లెవెల్ చదువు తొమ్మిది, పది ఇయర్స్ ఆ పిల్లలు ఉన్నారనుకోండి. వాళ్ళకు కూడా వాళ్ళ ఏజ్‌కి తగ్గట్టుగా ఒక పది, లెవెన్ ఇయర్స్ పడుకున్న లెవెన్ అవర్స్ పడుకున్నా వెరీ హ్యాపీ.
చాలా సంతోషం. పిల్లలు పిల్లలు కూడా అవసరమే. వాళ్ళు అలసట గేమ్స్ కానీ తర్వాత చ చదువులో కానీ ఉన్నప్పుడు వచ్చిన తర్వాత పడుకున్నప్పుడు వాళ్ళకు తొందరగా పడుకునే అలవాటు చేస్తే తొందరగా లేచే అలవాటు ఉంటుంది. లేట్ పడుకుంటే లేట్ లేస్తారు, మళ్ళీ నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు, మళ్ళీ క్లాస్లో నిద్ర వస్తూ ఉంటుంది. నిద్ర అనేది కంపల్సరీ. ఒకరోజు మనం అన్నం లేకుండా ఉండొచ్చు, ఒకరోజు తినకుండా ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, మూడు రోజులు ఉండొచ్చు, ఏదో మనం టిఫిన్ మీద బతకొచ్చు, నీళ్లు తాగుతూ బతకొచ్చు. కానీ నిద్ర అనేది ఒక్కరోజు లేకపోయేసరికి మన బాడీ మీద దాని ఎఫెక్ట్ స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటి కళ్ళు అలా అయిపోయినాయి ఎందుకు అంటే, లేదు రాత్రి నిద్ర లేదు. ఏంది అలా ఉన్నారు, లేదు జర్నీ చేసాము, రాత్రి ఫంక్షన్కి వెళ్ళొచ్చాము, నిద్రపోలేదు, వచ్చేసరికి మూడయిందని చెప్పేసి. నిద్ర యొక్క ప్రభావం మన మనసు మీద, మన శరీరం మీద చాలా చాలా ఉంటుంది. పిల్లలకు నిద్ర ఎక్కువ అవసరం ఉంటుంది. అదే అదే టీనేజ్ కాలేజ్ పిల్లలు వచ్చారనుకోండి, వాళ్ళకు minimum six to eight hours మధ్యలో నిద్ర అనేది మినిమం సిక్స్ అవర్స్ ఎవరికైనా సరే, maximum eight hours. So school పిల్లలు కానివ్వండి, హై స్కూల్ పిల్లలు కానివ్వండి, కాలేజ్ పిల్లలు కానివ్వండి, ప్రొఫెషనల్ స్కిల్స్లో ఎవరున్నా సరే, ఈవెన్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా అనుకోవాలి, ఎస్ నేను ఏడు గంటలు నిద్రపోతాను. ఏడు గంటలు మంచిగా నిద్రపోయే వాళ్ళకు ఏడు గంటలు వాళ్ళు నిద్రపోరండి. యాక్చువల్గా నిద్రపోతారు. నిద్రపోవడానికి మనం బెడ్ మీద వెళ్ళినప్పటి నుంచి లెక్క వేస్తాము. యాక్చువల్గా ఆ డీప్ స్లీప్లోకి వెళ్ళేది. ఈ నిద్రలో మనము ఏదైతే స్టేట్ ఉంటుందో, మైండ్ అనేది, మనసు అనేది, శరీర భాగాలన్నీ చాలా రిలాక్స్ అవుతూ ఉంటుంది. కానీ మైండ్ అనేది there is there is no rest for mind. మనసు నిద్రలో కూడా పనిచేస్తూ ఉంటుంది. సో మెదడుకు రెస్ట్ దొరికితే, మెదడులో ఏదైతే మెదడు ఏదైతే పనిచేస్తుందో అదే మనసు. Brain is different and mind is different. So brain ఏదైతే ఫంక్షన్ చేస్తుందో బ్రెయిన్ పని విధానమే మనసు. సో ఆ టైంలో మనసు యాక్టివ్గా పనిచేయాలి. మనసులో జ్ఞాపక శక్తి, ఆత్మవిశ్వాసం, చేసే ఆలోచనలు పాజిటివ్గా రావాలి. అది ప్రభావం మన శరీరం మీద పడుతుంది. కాబట్టి మనం బ్రెయిన్కు కూడా రెస్ట్ ఇస్తున్నాము. నిద్ర అనేది బ్రెయిన్కే, not for mind. అలాగే పిల్లలు నుంచి ఆ వయసు పెరిగిన కొద్దీ నిద్ర కొంచెం తగ్గుతూ ఉంటుంది. అదే వృద్ధాప్యంలో వచ్చేసరికి వాళ్ళకి చూడండి నిద్ర రాదు. పెద్దవాళ్ళకు వాళ్ళు ఆ నాలుగైదు గంటలే పడుకుంటారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేస్తారు అందరికంటే ముందు. అరే ఎందుకు లేచినావు నాన్న, కూర్చో పడుకోపో, ఏముందంటే వాళ్ళకి పని ఉండదు, ఏముండదు, జాబ్ వెళ్ళాలా లేదు, ఇంకేమైనా పని ఉందా లేదు, కానీ మేలుకు వచ్చేస్తుంది. సో దానికి ఏంటంటే వయసు యొక్క ప్రభావము నిద్ర మీద ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఖచ్చితంగా నిద్రపోవాల్సిందే. నిద్ర అనేది ఒక పూట అన్నం తినకపోయినా పర్వాలేదు, ఏం కాదు. కానీ ఒక్కరోజు నిద్ర లేకుంటే మనకు మన శరీరం మీద, మన ఆలోచన విధానం మీద, మన మెదడు మీద, మొత్తం మన సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. స్పెషల్లీ స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు అది కంపల్సరీగా నిద్ర అనేది ఒక కర్తవ్యంలాగా భావించి నిద్రపోవాల్సిందే.
సో ఒకప్పుడు రాత్రి తొమ్మిది అయితే వెంటనే పడుకునేవాళ్ళు. ఇప్పుడు అది లెవెన్ నుంచి ట్వెల్వ్ మధ్యలో ఆ టైంకి పడుకుంటున్నారు.
మీరు తక్కువ చెప్తున్నారు లెవెన్ ట్వెల్వ్ అని.
ఇంకా మోర్ దెన్ వన్.
లెవెన్ ట్వెల్వ్ అంటే అబ్బా ట్వెల్వ్కే పడుకున్నావా, నేను నీకు వాట్సాప్ పంపించాను, నువ్వు రిప్లై ఇవ్వలేదు, నేను పడుకు అమ్మ ట్వెల్వ్కే పడుకున్నావా, అంటే ఇప్పుడు ఎట్లయిందంటే నిజంగా సిటీలో చూస్తున్నాము, ఆ ఏ ఒంటి గంట రెండు గంటల దాకా అర్ధరాత్రిలో ఉంటున్నారు. రాత్రి భోజనానికి పది గంటలకు బయటికి వెళ్తున్నారు. ఆ పన్నెండు గంటల దాకా హోటల్స్ ఉన్నాయని చెప్పేసి బయటి తిండికి అలవాటు పడుతున్నారు. ఇంట్లో ఎంత కమ్మగా అమ్మ వండినా అది రుచి ఉండదు. అంటే బయట ఫ్రెండ్స్ ఎంజాయ్ అది రకరకాల, ఇంట్లో ఏంటంటే క్రమశిక్షణతో ఉండాలి అనే అట్లాంటి భావాలతో కూడా వాళ్ళు పిల్లలు బయటికి అలవాటు పడుతున్నారు. అక్కడ వాళ్ళు ఏ రకంగా తయారు చేస్తున్నారో మనం చూడము, ఏ ఆయిల్ వాడుతున్నారో మనకు తెలియదు. గవర్నమెంట్ ఎన్ని రకాలుగా పర్యవేక్షణ చేసినా, నిఘా ఎన్ని ఎన్ని రకంగా చేసినా కానీ వాళ్ళు కొత్త కొత్త టెక్నిక్స్తోని ఏది కస్టమర్స్కు తెలియకుండా మనకు రుచిగా దానిపైన మంచి ఏదో సెంట్ చల్లినట్టుగా తీసుకొచ్చి వేడి వేడి వేడిగా పెట్టేస్తున్నారు, తింటున్నారు. అది ఎస్పెషల్లీ రాత్రి భోజనం. పగటి టైం దొరకదు కాబట్టి పగటి ఏదో ఒకటి, ఇప్పుడు నిద్ర రావాలి, పగటి పూట నిద్రపోలేము, ఆకలి ఉంది, నిద్ర ఎక్కడైనా అన్నం దొరుకుతుంది, ఏదంటే సమోసా కానీ అది కానీ ఏదైనా స్నాక్స్ కానీ తీసుకుంటారు. మరి what about sleeping? నిద్ర గురించి అవకాశం లేదు. అందుకే రాత్రి నిద్ర ఉండక చాలామంది ఆఫీసులో నిద్రపోవడం, క్లాసులలో నిద్రపోవడం, చూడండి బస్సులో కూర్చోగానే నిద్ర పట్టడం, వాడు పర్సు కొట్టేస్తూ ఉంటారు, జేబులు పోతూ ఉంటాయి, వాళ్ళు నిద్రలో ఉంటారు, తెలియదు. అలాగే నిలబడి నిలబడి నిద్రపోతూ ఉంటారు కొంతమంది. బస్సు నడుస్తూ ఉంది, ట్రైన్ నడుస్తూ ఉంటుంది, నిలబడి, అంటే వాళ్ళకు నిద్ర సరిగ్గా సరిపోలేదు. మరి ఎక్కడెక్కడ నిద్ర కొరకు వారు సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ సమయాన్ని మీరు చేసి నిద్రపోకుండా మీరు జాగరణ చేస్తున్నారు, ఆ విషయాల మీద కొంచెం ప్రత్యేకంగా ఎవరికి వారు దృష్టి పెట్టి నిద్రను, సుఖ నిద్రను, గాఢ నిద్రను పొందగలగాలి. నిద్రలేమికి దూరం అవడానికి మన చాలా సమస్యలు ఉన్నాయి, మనం డిస్కస్ చేద్దాం దీని తర్వాత.
సో ఇంకా ఏ ఏ కారణాలు నిద్రలేమికి మెయిన్ ఇష్యూస్గా ఉన్నాయి? అంటే ఫుడ్లో కానివ్వండి, లైఫ్ స్టైల్లో కానివ్వండి, ఏ విధంగా?
ఎస్, డెఫినెట్లీ మన ఆహార నియమాల మీద నిద్రకు ప్రభావం ఉంటుంది. ఇంకోటి, కొంతమంది నిద్రలేమితో బాధపడే వాళ్ళు చాలామంది, నేను నాకేం చెడు అలవాటు లేవండి, నేనేం తాగను, డ్రింక్స్ చేయను, గుట్కా తినను, అలాంటిది ఏం స్మోకింగ్ లేదు, బట్ ఎవ్రీ డే నాకు రాత్రి నిద్ర మాత్ర డాక్టర్ గారు చెప్పింది వేసుకుంటున్నాను, అది అది వేసుకుంటేనే నాకు నిద్ర వస్తుంది, లేకుంటే రాదు అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు. సో డాక్టర్ గారు ఎందుకు చెప్పారు, మీరు ఏ టైంలో ఎప్పుడు వెళ్ళారో, ఎప్పుడో one year back two year back ఒక సమస్యతో వెళ్ళినప్పుడు ఒళ్ళంతా నొప్పులు వచ్చినాయి, లేకుంటే కడుపు నొప్పి వచ్చింది, పంటి నొప్పి వచ్చింది, నిద్ర వస్తలేదంటే దాని కొరకు ఇస్తారు. ఆపరేషన్ చేశారు, మీరు ఏడు ఏడు రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు ఇది వాడండి అమ్మా, నిద్ర రావట్లేదు, నిద్ర కొరకు ఇస్తున్నానని చెప్పి ఇస్తారు. అది అంతవరకే ఓకే. కానీ జీవితాంతం నిద్ర కొరకు మీరు ట్యాబ్లెట్ మీద అలవాటు పడడం అనేది, నాకేం అలవాటు లేదు, ఓన్లీ ట్యాబ్లెట్ అంటారు, అది ఆ విషంతో సమానం తయారవుతుంది. సో అది చాలా ప్రమాదకరం. కొంతమంది చూస్తున్నాను నిద్ర కొరకు అర్ధరాత్రుల్లో మా దగ్గర వచ్చే క్లయింట్స్ చెప్తూ ఉంటారు, సార్ నాకు నిద్ర రాదు, అమ్మ నాన్న అందరు పడుకున్నాక బయటికి వెళ్ళి స్మోక్ చేయడం, అది చాలా ప్రమా నిద్ర మళ్ళీ రాదు, నిద్ర వస్తలేదని చెప్పేసి కాఫీ తాగడం, టీ తాగడం, ఇంకా నిద్ర దూరం అవుతూ ఉంటుంది. నిద్ర వస్తలేదని చెప్పేసి గంటలు గంటలు మనము సిస్టమ్ ముందు కూర్చుంటున్నాము, ల్యాప్టాప్, కంప్యూటర్, ఫోన్. నిద్ర వస్తలేదు కదా నేను ఫోన్ వాడుకుంటున్నాను, నిద్ర వస్తలేదు కదా నేను ఇది యూట్యూబ్ చూస్తున్నాను అని చెప్పేసి వేళ కాని వేళ నిద్రపోయే టైంలో మనము అటువైపు డైవర్ట్, ఇంకా నిద్ర అనేది దూరం అవుతుంది. నిద్ర వస్తలేదని చెప్పేసి నేను ఫోన్ వాడుతున్నాను, నిద్ర వస్తలేదని చెప్పేసి నేను సెల్ ఫోన్లో, యూట్యూబ్లో తర్వాత చాటింగ్ చేస్తున్నాను అర్ధరాత్రుల వరకు. తర్వాత ఎవరైనా తొందర పడుకుంటే వాడిని హేళన చేస్తున్నారు, నువ్వు ట్వెల్వ్కే పడుకుంటావా, నీకేంది అంటారు. కానీ ఈ పరిస్థితి రాను రాను మేము చూస్తున్నాము విలేజ్లలో కూడా అదే అయిపోతుంది. ఒకప్పుడు గ్రామాలు ఏడు కాగానే గ్రామాలు మొత్తం సైలెంట్, ఏడు గంటలకు సైలెంట్ అయిపోయేది. మళ్ళీ మళ్ళీ నాలుగు గంటలకు, మూడున్నర నాలుగు గంటలకు లేచి ఆ గ్రామాలు తెల్లవారుతుండే. ఇప్పుడు గ్రామాలలో కూడా చూస్తుంటే ఎనిమిది తొమ్మిది గంటలకు లేచి బ్రష్ చేస్తున్నారు. సిటీలో చూస్తే ఆదివారం రానివ్వండి, చూడండి ఆ పన్నెండు వండి there is no breakfast. వాళ్ళు మధ్యాహ్నం డైరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ బాల్కనీలో బ్రష్ చేస్తూ ఉంటారు, ఒంటి గంటకు. ఆ రాత్రి లేట్ అయింది. సాటర్డే ఏమో చాలా లేటుగా ఉంటారు, బయటికి వెళ్తారు, తిరగడం, జల్సాలు చేసి అలసిపోయి అలసిపోయి వస్తారు, లేట్ పడుకుంటారు. ఏ పన్నెండు ఒంటి గంట రెండు గంటలకు పడుకుంటారు, మూడు గంటలకు నిద్ర వస్తుంది, అది తెల్లారి పన్నెండు వరకు పడుకుంటారు. సండే మధ్యాహ్నం లేస్తారు. సండే ఉదయం సూర్యోదయానికి చాలామంది దూరం. సండే కాదు, ఈ రోజులలో చూస్తున్నాము సూర్యోదయం అనేది నిజంగా చెప్పండి, మీ మనసు మీద ప్రమాణం చేసి చెప్పండి, ఎంతమందికి సూర్యోదయాన్ని ఆ మా ఉదయము లేత కిరణాలను ఆస్వాదిస్తున్నారు? ఎక్కడండి మాకు ఎక్కడ దొరుకుతుంది అని ఆ భావనతో ఉంటారు. ఉదయము మన శరీరం మీద సూర్యకిరణాలు పడాలి. సూర్య నమస్కారాలు అని చెప్పేసి పూర్వం చెప్పేది. అది సూర్య నమస్కారం అని చెప్పేసి మీ ఇంట్లో చేస్తున్నారు, సూర్య నమస్కారం అని చెప్పేసి మనం ప్లాట్లో అపార్ట్మెంట్లో చేస్తున్నాం, సూర్య నమస్కారం అని మనం వేలకాని వేళ చేస్తున్నాం. అది కాదు, అది ఏ టైంలో చేస్తే ఆ టైమే ఫలితం ఉంటుంది. సో అది మార్నింగ్ తొందరగా లేవడానికి ప్రధానంగా నైట్ తొందరగా పడుకుంటే మనము సుఖ నిద్ర, గాఢ నిద్ర అనేది మనకు ఒక ఒక వరంలాగా మనకు దొరికింది.
నిద్రలేమి రావడానికి మెయిన్ కారణాల్లో మానసిక ఒత్తిడి అని ఒకటి చెప్తున్నారు.
అవును, చాలా వరకు మానసిక ఒత్తిడే కారణం ఉంటుంది.
సో ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు శారీరక ఒత్తిడి ఉండదు. శారీరకంగా ఎంత అలసిపోయినా సరే ఇట్లా వెళ్ళుకోగానే బాబునో పాపనో చెప్తారు, పాప జర కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అంటాడు. ఆ పాప వెళ్ళి ఫిల్టర్లో నుంచి మన నీళ్లు తీసుకొచ్చేసరికి నిద్రపోతాడు. అంటే ఒక నిమిషం కూడా పట్టలేదు, శరీరం అలసిపోయింది కాబట్టి అది ఓకే. ఎంత అలి శారీరక శ్రమకు దూరం అవుతున్నారు. సో మానసికంగా ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. మానసికంగానే ప్రతి ఒక్కరు ఎందుకు శారీరకంగా దూరం అవుతున్నా అంటే మనం చూస్తున్నాం ప్రతి చిన్న విషయానికి ఇక్కడ నుంచి ఒక పాల ప్యాకెట్ తీసుకురావాలి, నాలుగు అడుగులే ఉంటుంది, వాడికి స్కూటీ కావాలి. జస్ట్ వాకింగ్ ఇక్కడే కదా, ఒకప్పుడు కిలోమీటర్ల కొద్దీ నడిచేది స్కూల్కి వెళ్ళాలనుకున్నా, ఎక్కడ వెళ్ళాలనుకున్నా. కానీ ఇప్పుడు అది లేదు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళగానే లేకుంటే ఆటోలు, క్యాబ్లు బుక్ చేసుకున్నా, అబ్బా అంత దూరమా అని అంటే కొంచెం దూరమే మనకు బాగా దూరం అనిపిస్తుంది. అలాంటి ఏమంటారు మన శరీరము రిలాక్సేషన్ కొరకు అలవాటు పడింది, అదొక కారణం ఉంటుంది. రెండోది మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇక్కడ శారీరకంగా శ్రమ తగ్గుతుంది, మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఏ పనిలో చూసినా సరే స్ట్రెస్, ఒత్తిడి, స్ట్రెస్, ఒత్తిడి. ఇది డ్యూ టు కంప్యూటరైజేషన్ కూడా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇంతకుముందు టైప్ మిషన్లు ఉంది, టకా టకా కొట్టేది, ఒకటి మిస్టేక్ అయితే మళ్ళీ తీసి ఇంకో పేపర్ పెట్టి చేయాల్సింది. ఇప్పుడు అలా లేదు. చాలా ఇది అంటే టెక్నాలజీ పెరిగింది. ఆ భావము టెక్నాలజీని నడిపించేది మన బ్రెయినే. బ్రెయిన్లో ఏముంది? మన మైండ్ ఉంది. బ్రెయిన్ ఏదైతే పనిచేస్తుందో మనసు మీద పడుతుంది. ఎప్పుడైతే మనసు మీద ఒత్తిడి కలిగిందో అది ఆలోచన రూపంలో వస్తుంది. ఎప్పుడైతే ఆలోచన పెరుగుతూ ఉంటుందో నిద్రలేమికి, నిద్రకు కారణం ఎప్పుడు మైండ్ ఆనే ఉంటుంది. ఎప్పుడు మైండ్ మన నిద్రపోయినా మైండ్ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మైండ్ ఆన్ ఉంది, బ్రెయిన్ ఆన్ ఉంది. ఏదో ఆలోచిస్తాం, కళ్ళు మూసుకున్నా కానీ ఇటు బొరుతారు అటు బొరుతారు మంచం మీద గంట రెండు గంటలైంది నాకు నిద్ర వస్తలేదు అనే వాదన చాలామందిలో కనిపిస్తుంది. సార్ మేము టెన్కే వెళ్తాం సార్ పడుకోవడానికి, కానీ ఏ ట్వెల్వ్కో వస్తుంది నిద్ర అనే బాధ భావనతో చాలామంది ఉంటారు. మీరు టెన్ టు ట్వెల్వ్ వరకు బెడ్ మీద బొర్లడం కాదు. సో మీరు ఒక టెక్నిక్, ప్రతిరోజు రాత్రి భోజనం ఎనిమిది గంటలకు తింటున్నాను, ఎస్ నా బెడ్ టైం ఇది. నైట్ డ్యూటీ ఉంటుంది, వాళ్ళు వాళ్ళకు వేరే ఎగ్జామ్షన్ ఉంటుంది. నైట్లో డ్యూటీ చేసే వాళ్ళకు డ్యూటీ ఉంది కదా, నా సార్ పడకో పది గంటలకు పడుకోమన్నారు కదంటే నైట్ డ్యూటీలో పడుకోవడానికి అట్లా వాళ్ళు డే టైంలో ఓవరాల్గా mini minimum six maximum eight hours అంటే యావరేజ్గా మనం తీసుకుంటే ఏడు గంటల నిద్ర అనేది ప్రతి ఒక్కరూ ఒక డ్యూటీలాగా పూర్తి చేసుకుంటేనే వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, మనసుకు ప్రశాంతతనిచ్చేది నిద్ర ఒకటే, తిండి కాదు.
ఈ కాంపిటేటివ్ వరల్డ్లో స్పీడప్ అవ్వడానికి చాలామంది షిఫ్ట్స్, నైట్ షిఫ్ట్స్ అని, మార్నింగ్ షిఫ్ట్స్ అని, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీకో టూకో లేచి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అలాగే నైట్ నైట్ అంతా వర్క్ చేయాల్సి వస్తూ ఉంటుంది.
అవును,
దీనివల్ల కూడా నిద్రలేమి సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంటాయండి తప్పకుండా. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉన్నారు, ఫైర్ సర్వీసెస్ కానివ్వండి, కొన్ని డాక్టర్స్ కానివ్వండి, ఇప్పుడు మీ టీవీ ఇది కూడా ఇరవై నాలుగు గంటలు షిఫ్ట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఆర్టీసీ డ్రైవర్స్ వాళ్ళకు కూడా ఒక డ్యూటీ ఖచ్చితంగా ఆఫీస్ టైంలో టెన్ థర్టీ టు ఫైవ్ అనేది ఆఫీస్ వాళ్ళకే ఉంటుంది. బట్ ఎవరైతే డ్యూటీకి వెళ్తున్నారో నా నాలుగు గంటలకు మూడున్నరకు వాళ్ళు బ ఆ బస్సు బయటికి ప్రజల కోసం తీయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి షిఫ్ట్ మారుతూ ఉంటుంది. సో కరెక్ట్ నేను టైంకు తింటాను, టైంకు పడుకుంటాను అంటే అటువంటి వాళ్ళకు కుదరదు. వాళ్ళు తన అంచనాలకు అనుగుణంగా తన డ్యూటీకి అనుగుణంగా డ్యూటీ ఇంపార్టెంట్. నేను వదిలేసి అన్నం తింటాను, నాకు రాత్రి ఖచ్చితంగా పది గంటలకు నిద్రపోవాలి, అటువంటి ఉద్యోగాలు చేసే వాళ్లకు అది సాధ్యం కాదు. సాధ్యం కాని వాళ్ళు దాని గురించి తీవ్రంగా ఆలోచన చేయొద్దు. నాకు నిద్ర పది గంటలకు పడుకోవాలి, నాకు ఏం డ్యూటీ, ఆ డ్యూటీ మీద విరక్తి కలుగుతుంది, డ్యూటీ ఇంట్రెస్ట్తో చేయలేడు, సాయంత్రం కాగానే నిద్ర రావడం అలా చేయకూడదు. నైట్ డ్యూటీ ఉంది, మీరు డేలో ఖచ్చితంగా పడుకోండి. డేలో మీరు వేరే పనులు, వ్యసనాలకు కానీ వేరే పనులకు కానీ అలవాటు చేసుకోకండి. ఖచ్చితంగా నేను ఈరోజు పడుకో ఈ టైం పడుకుంటున్నాను, ఇంటి వాళ్ళకి చెప్పండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకోండి, ఈ టైంకు లేస్తున్నాను. మామూలుగా ఎవరైతే స్టూడెంట్స్ కానీ మామూలుగా డే టైంలో జాబ్ చేసేవాళ్ళు రాత్రిని పగలుగా మార్చకూడదు. రాత్రిని పగలుగా అని చెప్పేసి ఇప్పుడు చూడండి, రాత్రిలో చూస్తే ఇంట్లో లైట్లు వెలుగుతూ ఉంటుంది పన్నెండు ఒంటి గంట రెండు గంటల వరకు. లైట్లు ఆపేసిన ఈయన మేలుకుతూ ఉంటారు, జాగరణం చేస్తున్నాడు ఏదో.
డేలో నిద్ర రావడం, క్లాస్లో నిద్ర రావడం, లేకుంటే జర్నీలో నిద్ర రావడం, ఆఫీసులో నిద్ర రావడం, పనిలో తప్పులు పోతుంది. తర్వాత తన తన ఎంబడేమన్నా కానీ బస్సులో నిద్రపోయినా ప్యాకెట్స్ పర్సులు కొట్టేస్తారు. సో ప్రతిదానికి నిద్ర అనేది కొన్ని ప్లస్ పాయింట్ వస్తుంది, మైనస్ పాయింట్స్ ఉంటుంది. సో నిద్రపోవాలి కదా, ఎక్కడైనా నిద్రపోతున్నాను కదా, అది రాంగ్. నిద్రపోవడానికి ఖచ్చితంగా ప్రకృతికి విరుద్ధంగా మనం ఏ పని చేయకూడదు. ప్రకృతికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు. సాయంత్రం అయిపోయింది నిద్రపోవడానికి, ఎస్ నిద్రపోయే టైం. పిల్లలకు కూడా ఒకటే క్రమశిక్షణ నేర్పించాలి. ఇప్పటిదాకా హోంవర్క్ చేసుకున్నాడు, టీవీ చూస్తున్నాడు, అవసరం లేదు. హోంవర్క్ చేసిన తర్వాత టీవీ చూస్తే మైండ్లో చదివింది వెళ్ళిపోతుంది, ఆ టీవీ చూసింది లోపల వచ్చి కూర్చుంటుంది. ఇంకో చిన్న చిన్న పిల్లలకు ఫోన్లు అడిక్ట్ చేస్తున్నారు. వాడు ఫోన్ ఇస్తేస్తే తల్లులు చిన్నప్పుడు మనం చూస్తున్నాము, ఆ చందమామ గురించి పాటలు పాడిపించి, లేకుంటే ఏదో భయం, అయ్యో నువ్వు తిను తిను, లేకుంటే వాడు వచ్చి పట్టుకెళ్తాడు, భయ ఆ రకంగా భయం పెట్టేది చిన్నప్పుడు మన తల్లిదండ్రులు. కానీ ఇప్పుడు ఏమైంది, చిన్న పిల్లలు ఏడుస్తుంటే వాడుకు ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఆ చిన్న పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి నిద్రలేని అలవాటు, నిద్రలేమి అనేది అలవాటైపోతుంది. నిద్రకు దూరం అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఏదో గేమ్స్ లేకుంటే వీడియో గేమ్స్ అది దానికి అడిక్ట్ అవుతున్నారు కాబట్టి, ఒక వ్యసనంలాగా అవుతుంది కాబట్టి అది ప్రధానంగా ఈ రోజులలో ఆ నిద్రలేమికి అది మెయిన్ కారణం అవుతుంది.
పగటి నిద్ర, దీనివల్ల నష్టాలు ఉన్నాయంటారా ఈ పగటి నిద్ర వల్ల? అలాగే పగటి నిద్ర ఎందుకు వస్తూ ఉంటుంది అందరికీ?
ఎస్, పగటి నిద్ర వల్ల నష్టాలు చాలా ఉన్నాయి. పగటి నిద్ర ఎప్పుడు అవసరం అంటే రాత్రి మీరు ఏదైనా పని చేశారు, నైట్ డ్యూటీకి వెళ్ళారు, ఫంక్షన్కి వెళ్ళారు, లేకుంటే చదువుకున్నారు, లేకుంటే ఏదో ఒక కార్యక్రమం చేశారు, ఎప్పుడు లేని పని చేశారు, రాత్రి వచ్చాము డేలో పడుకుంటున్నారు, it's okay. Daily ప్రయాణం ఉండదు కదా, డైలీ మీకు పెళ్ళి ఉండదు, డైలీ రిసెప్షన్ ఉండదు కదా, డైలీ దావత్ ఉండదు కదా. సో అటువంటి విషయాలప్పుడు డేలో పగటి నిద్ర అనేది ఒక మీకు పర్మిటెడ్ మనసులో అనుకోవాలి. సండే వచ్చింది నేను ఒకసారి పడుకుంటాను, చాలామంది కుతూహలం ఉంటుంది, సండే హాలిడే వచ్చింది పడుకుంటా పడుకుంటా, ఎస్ పడుకోండి. కోప కానీ నా సలహా ప్రకారం సైకలాజికల్గా అసెస్మెంట్ ప్రకారము సండే రోజు కూడా మీరు పగటి పూట అనేది పడుకోవడానికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు చేయడానికి సండే ఉంటుంది కాబట్టి యథావిధిగా రోజు కన్నా ముందు మీరు సండే లేచి అలవాటు చేయండి. సగం రోజు అయిపోయిన తర్వాత లేవడం వలన సండే మీరు ఏం ఎంజాయ్ చేస్తారు? సండే లేవడమే లేవడమే మీరు ట్వెల్వ్ వన్కు లేస్తున్నారు, హాఫ్ డే వెళ్ళిపోయింది. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే పగలు పడుకునే వాళ్లకు నైట్ నిద్ర రాదు. డేలో పడుకున్నాను కదా, నాకు నైట్ నిద్ర రాదు. సో దీనికి కారణం ఏంటంటే ఆ సర్కిల్ లాగా డేలో పడుకున్నాం కాబట్టి నైట్ నిద్ర రాదు నాకు. మన నాకు నైట్ నిద్ర వస్తలేదు, నిద్ర వస్తలేదు, ఆల్రెడీ పడుకున్నావు, నేను నీ నీ పాత్ర నీకు ఎంత నిద్ర అవసరమో పగటు పడుకున్నావు, రాత్రి జాగారం చేస్తున్నావు, నిద్ర వస్తలేదు, ఏంటి ఏంటి అని చెప్పేసి మళ్ళీ డాక్టర్ల చుట్టూ లేకుంటే ఏదో నాకు వ్యాధి ఉంది, నాకు నిద్ర రానప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. ఆలోచన అయితే నడుస్తూనే ఉంటుంది. ఒక సముద్రం అలలు ఎలా ఉందో మన మనసులో కూడా ఆలోచనలు నిరంతరంగా వస్తూనే ఉంటుంది. సో మన బాహ్య మనసులో ఉన్నప్పుడు ఆలోచనలు అంతర్గతంగా ప్రేరణ కలుగుతూ ఉంటుంది, నిద్ర రాదు.
ట్యాబ్లెట్స్ వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? అంటే దీనివల్ల ఇంకా నిద్ర రాకపోవడానికి ఇంకొంచెం ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుందా?
అవును, ఇప్పుడు ట్యాబ్లెట్స్ వలన డాక్టర్స్ సూచనల ప్రకారం మాత్రమే వాడుకోవాలి. నిద్ర వస్తలేదు కదా, తెలిసిన మెడికల్ షాపే కదా, నాకు నిద్ర వస్తలేదు ట్యాబ్లెట్స్ ఇవ్వని చెప్పి జనరల్గా తెలిసిన వాళ్ళు ఇచ్చేస్తారు. అది కూడా ఎక్కువ ఇవ్వరు వాళ్ళు. బట్ ఇదే అలవాటు, ఇక్కడ రెండు తీసుకుంటాడు, ఆ షాప్లో రెండు, ఆ షాప్లో రెండు, అట్లా తీసుకుంటాడు. కానీ సొంతంగా సొంత వైద్యం నిద్ర కొరకు వాడడం చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. రెండవది ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు గోరువెచ్చని పాలు ఒకటి అలవాటు చేసుకున్న వాళ్లకు నిద్ర మంచి నిద్ర వస్తుంది. పడుకునేటప్పుడు పాలు ఎట్లా తెల్లగా స్వచ్ఛంగా ఉంటుందో మీ మనసు కూడా అలాగే ఉంటుంది అనే భావనతో నేను ఇప్పుడు పాలు తాగుతున్నాను. గోరువెచ్చని వేడి వేడి, మళ్ళీ టీ కాఫీ తాగినట్టు కాదు, కొంచెం గోరువెచ్చని, ఈవెన్ ఎండాకాలమైనా సరే చలికాలం ఏ కాలమైనా సరే, అది ఎస్పెషల్లీ చలికాలము వాన మన వానాకాలంలో ఒక స్పూను తేనె కలుపుకొని కూడా తాగితే చాలా మంచి సుఖ నిద్ర వస్తుంది. అదొకటి. అదే అదొక అలవాటు చేయడము. మార్నింగ్ టైంలో అరటిపండు చాలా ఇంపార్టెంట్. దాని వలన నిద్రకు అంటే రాత్రి మనం పడుకున్నాం కాబట్టి సర్కిల్లో అది దాని ఎఫెక్ట్ ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి అరటిపండు మార్నింగ్ తినడం అంటే దేంతో ఒక టిఫిన్తో పాటు తినాలి, డైరెక్ట్గా ఆ పరిగడుపున తినకూడదు. పరిగడుపున మనం ఆహారం తింటే కొందరికి యాసిడిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదన్నా తిన్న తర్వాత అదొక అలవాటు. మార్నింగ్ అరటిపండుతో స్టార్ట్ చేస్తారు. ఈవినింగ్ గోరువెచ్చని పాలతో. పాలు కూడా ఏంది ట్వంటీ ట్వంటీ వన్ రూపీస్ ఒక హాఫ్ లీటర్ పాలు. పాలు పెద్ద ఖరీదైంది, ఏదో బాదం బాదం పప్పు జీడిపప్పులు eight hundred K G sir one thousand rupees K G అలాంటిది కదా, ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. పిల్లలకు స్పెషల్లీ స్కూల్ కాలేజ్ పిల్లలకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఈ అలవాటు చేయాలి. తొందరగా పడుకునే పిల్లలు అదృష్టవంతులు, తొందరగా పడుకునే తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు. మీరు పడుకుంటున్నారు, పిల్లలు మేల్కొతూ ఉంటున్నారు. కాబట్టి మీతో పాటు పిల్లల్ని పడుకోబెట్టి మీరు కూడా తొందరగా పడుకోండి. నిద్రలేమి సమస్య అనేది మీ జన్మలో రాదు.
గాఢ నిద్ర రావడానికి అసలు ఎటువంటి టెక్నిక్స్ ఉంటాయి? ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నవారో వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఆ సుఖ నిద్ర కొరకు, గాఢ నిద్ర కొరకు చిన్న ఒక టెక్నిక్ ఏంటంటే, ఏం దీని కొరకు మందులు వెతకడం అనేది చాలా తప్పు. ఫస్ట్ మీ లోపల మీరు వెతకండి, ఎందుకు నాకు నిద్ర వస్తలేదు, నేను డేలో పడుకున్నానా, లేకుంటే ఏం తింటున్నాను. చాలామంది ఇప్పుడు ఈ నాన్ వెజ్కు అట్లా కూడా అది కొంచెం తగ్గిస్తే బెటరు. తగ్గిస్తే తినకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా చాలా మంచిది. సో మేము సైంటిఫిక్ పరంగా ఆలోచన చేస్తుంటే అటువంటి వాటికి దూరంగా ఉండడం, జంక్ ఫుడ్స్కు దానికి దూరంగా ఉండడం చాలా ఉత్తమం. తర్వాత పడుకోవడానికి ముందు నేను చెప్పినట్టుగా ఆ గోరువెచ్చని పాలు తాగి వచ్చేసి పడుకుంటున్న సెల్ఫ్గా మనం ఆటో సజెషన్, నేను పడుకుంటున్నాను, ఎస్ ఇప్పుడు వెళ్తున్నాను, అరే పడుకోండి మీరు కూడా, నేను పడుకుంటున్నాను అనే భావనతో మీరు అక్కడ ఆ మంచం మీద కానీ బెడ్రూమ్లో కానీ ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత పడుకున్న తర్వాత మీకు నిద్ర వస్తలేదనుకోండి, కళ్ళు మూసుకొని వన్ టు థర్టీ వరకు మీరు కౌంట్ చేయాలి. ఎట్లా అంటే కళ్ళు మూసుకున్న తర్వాత నిద్ర రాని రాకపోని కళ్ళు మూసుకొని జస్ట్ వన్ దీర్ఘంగా మెల్లగా ఇబ్బంది లేకుండా చాలా స్మూత్గా గాలి పీల్చి కడుపు నిండా పడుకునే కళ్ళు మూసుకున్న తర్వాత డిజిటల్ వన్ టూ త్రీ ఇలా స్లోగా కౌంట్ చేస్తూ, ఆ కౌంట్ చేసేటప్పుడు మీకు ఆ మనోనేత్రంలో మీరు ఇమాజిన్ చేసుకోవాలి ఆ వన్ అని డిజిటల్ అక్షరాలు మీకు ఇష్టమైన కలర్లో. సపోజ్ మీకు గ్రీన్ కలర్ ఇష్టం అనుకోండి, గ్రీన్ అక్షరాలు ఆ లైటింగ్ వస్తున్నట్టుగా ఇమాజిన్ చేసుకోవాలి. One two three four five six seven eight thirty అట్లా కాదు, అట్లా హండ్రెడ్ చేసుకున్న నిద్ర రాదు. చాలా సాఫ్ట్గా చాలా స్లోగా వన్ టు థర్టీ వరకు కౌంట్ చేయండి, ఇమాజినేషన్ చేస్తూ గాలి పీలుస్తూ వదులుతూ. అప్పటికి నిద్ర రాలేదనుకోండి, థర్టీ నుండి వన్ వరకు రండి. మీకు తెలియకుండానే ఎయిటీన్ నైన్టీన్ వరకే కౌంటింగ్ నడుస్తూ ఉంటుంది. అరే మార్నింగ్ లేచి నన్ను ఎక్కడ దాకా నిద్ర వచ్చింది తెలీదు, అరే నేను థర్టీ కౌంట్ చేశానా లేదు అంటే మనకు తెలియకుండానే మనం స్లోగా మనల్ని మనము నిద్రపుచ్చుకున్నట్టు. నిద్ర రాకుంటే ఒక మంచి సంగీతం, మీకు ఇష్టమైన సంగీతం, ఏదో మళ్ళీ డిజిటల్ సౌండ్ కాదు, మీకు క్లాసికల్ కానీ మీకు ఇష్టమైన సంగీతం, ప్రశాంతతనిచ్చే మ్యూజిక్ స్లోగా పెట్టుకోవచ్చు. బెడ్రూమ్లో అన్ని సరుకులు, బెడ్రూమ్లోనే ఆ కంప్యూటర్, బెడ్రూమ్లోనే టీవీ, బెడ్రూమ్లోనే పుస్తకాలు అక్కడే ఉంటుంది, ఇక్కడే తింది కూడా అక్కడే, అక్కడే తినడం, ప్లేట్స్ అన్నీ అక్కడే ఉంటుంది. మమ్మీ వచ్చి లేకుంటే పని మనిషి వచ్చి తీస్తూ ఉంటారు. బెడ్రూమ్ను బెడ్రూమ్ లాగానే ఉండాలి. పడుకునే ప్లేస్, తర్వాత లైట్ కలర్ బెడ్షీట్స్ పెట్టుకోవాలి. చాలా dark colour, red thick colour వాడకూడదు. కర్టెన్స్ కానివ్వండి. తర్వాత పడుకునేటప్పుడు లైట్ మూన్ లైట్ బ్లూ కలర్లో ఉంటే ఆ రేస్ ఒక ప్ర లేదంటే మామూలుగా చీకట్లో పడుకున్న లైట్గా చిమ్మ చీకటి కాకుండా కొంచెం లైట్ అయితే వెలుతురుంటే నిద్ర రాదు, శరీరం మీద కూడా ప్రభావం పడుతుంది. ఈ చిన్న చిన్న టెక్నిక్సే. బెడ్రూమ్ అనేది ఒక ప్రశాంత, ఒక పవిత్రమైన ప్రదేశం. అది మనం పడుకునే స్థలం అనేది ఒక పవిత్రమైన ప్రదేశంగా మనం భావించి మనము పడుకోవడానికి వెళ్తే నిజంగా మంచి సుఖ నిద్ర వస్తుంది. ఇటువంటి టైంలో మీకు మంచి కలలు, మంచి డ్రీమింగ్, చాలా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, మనసు ఆహ్లాదంగా ఉంటుంది కాబట్టి మంచి కలలు, ప్రశాంతంగా నిద్ర, మీకు గాఢ నిద్ర తొందరగా వస్తుంది. ఆ సుఖ నిద్ర కూడా మీకు లభిస్తుంది.
Right, thank you so much Kareem గారు, నిద్ర యొక్క ప్రాముఖ్యతను మాకు తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి.
So viewers చూశారు కదా, ఇది ఇవాల్టి Jayaho Success Mantra. నమస్తే.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.